హలో అండి. సో ఈ రోజు మనం క్యాన్సర్ గురించి కామన్ గా ఉండే అపోహల గురించి మాట్లాడుకుందాం. సో రోజు ఓపీలో చాలా మంది పేషెంట్స్ ని చూస్తూ ఉంటాము. సో వాళ్ళు వచ్చి కొన్ని వింత వింత డౌట్లు, వింత వింత ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో వాటి గురించి ఈ రోజు కొంచెం మనం డిస్కస్ చేద్దాం. సో అన్నిటికన్నా మొట్టమొదటిగా కామన్ గా నన్ను అడిగేది ఏమండి డాక్టర్ గారు, క్యాన్సర్ వస్తే మనం షుగర్ తీసుకోకూడదు అంట కదా, షుగర్ తీసుకుంటే క్యాన్సర్ సెల్స్ బాగా పెరుగుతాయి కదా, షుగర్ కంప్లీట్ గా కట్ డౌన్ చేయాలని అడుగుతారు అనమాట. సో ఇది టోటలీ 100% రాంగ్ ఒపీనియన్ అండి. ఎందుకంటే <clears throat> మన బాడీలో ప్రతి సెల్కి గ్లూకోజ్, షుగర్ ఎంతో కొంత అవసరం. క్యాన్సర్ సెల్స్ కి కూడా గ్లూకోజ్ అవసరం. సో అలా అని చెప్పేసి మనం షుగర్ కంప్లీట్ గా కట్ డౌన్ చేస్తే క్యాన్సర్ సెల్లే కాకుండా మన నార్మల్ సెల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో దాని మూలాన ఏమొస్తుంది, <clears throat> already cancer patients నీరసంగా ఉంటారు, ఆహారం సరిగ్గా తీసుకోలేరు, వాళ్ళల్లో ఇంకా కూడా నీరసం ఎక్కువ అవుతుంది, ఫెటీగ్ వస్తుంది. ఇంకా మన ట్రీట్మెంట్ మూలాన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాళ్ళు తీసుకుంటున్న ట్రీట్మెంట్ కూడా మధ్యలోనే నిలిపివేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో దీనికి ఏంటి సొల్యూషన్ అంటే ఏదన్నా కూడా లిమిట్స్ లో మితంగా, ఓకేనా, ఒక కంప్లీట్ గా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ అంటే మీ షుగర్స్ కానీ లేకపోతే ప్రోటీన్ కానీ ఫ్యాట్ కానీ ఒక బ్యాలెన్స్డ్ డైట్ లో మనం తీసుకోవాలన్నమాట. సో షుగర్ మూలాన క్యాన్సర్ వస్తుందని కానీ, షుగర్ పేషెంట్స్ కి లేదా షుగర్ ఎక్కువ తీసుకోవటం మూలాన క్యాన్సర్ పెరుగుతుందని కానీ ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. ఇది ఒక కంప్లీట్ గా ఒక అపోహ. సో దయచేసి ఇంకెవరన్నా మీరు నెక్స్ట్ టైం మీకు ఎవరన్నా ఇట్లాంటి సజెషన్ కనుక ఇచ్చినట్లయితే దాన్ని అస్సలు పట్టించుకోవద్దు మీరు. సో మితంగా నార్మల్ హెల్తీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి.